Good evening friends. నేను ప్రతిరోజు వాట్సాప్లో మెసేజ్లు చేస్తూ ఉన్నాను కదా. సో ఇక్కడ ఇట్లా DYDX పెరుగుతుంది, అప్ ట్రెండ్ అని ఇట్లా పెడుతున్నాను. ఇది ఒక అప్ ట్రెండ్. తర్వాత ఇది XEC రాత్రి పెట్టాను, ఇప్పుడు ఇట్లా బాగా పెరిగిపోయింది. ఇక్కడ చూడండి బాగా పెరిగింది. సో ఇట్లా మెసేజ్లు పెడుతున్నా. క్రిప్టో కాయిన్ మీద జనవరి అంటే 2023 జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 3 నెలల్లో అదును చూసి ఎవరైతే దీంట్లో ఇన్వెస్ట్ చేస్తారో అద్భుతమైన లాభాలు చూస్తారు. అందుకోసమే నేను పెడుతున్నాను. సో చాలా మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది WazirX Indian exchange. WazirXలో అకౌంట్ ఉంటే మంచిది. సో ఎవరిని కూడా నేను మిమ్మల్ని ఏదో ప్రలోభ పెట్టి ఇందులో ఇన్వెస్ట్ చేపియాలని ఏమి ఉద్దేశం అయితే ఏం లేదండి. ఒక మంచి అవకాశం ఉంది, మీరు ఉపయోగించుకోండి అనే ఉద్దేశంతోనే నేను ఇది చేస్తున్నా. 1000, 2000, ఒక 5000 లోపు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. అంతకుమించి ఎవరు ఇన్వెస్ట్ చేయకండి. 1000, 2000, 3000, 5000 అంతే. 5000 వరకు ఇన్వెస్ట్ చేసుకొని నేను చెప్పిన ప్రకారంగా ఫాలో అవ్వండి, ఖచ్చితంగా లాభాలు వస్తాయి. ఇక్కడ నేను ఇది రిఫరల్ అండి. సో ఇక్కడ రిఫరల్ ఉంటుంది వజీరెక్స్ది. నేను ఈ రిఫరల్ కూడా యూట్యూబ్లో పెడతాను. ఇక్కడ ఇన్వైట్ అండ్ ఎర్న్ అని ఉంది కదా, ఇక్కడ టచ్ చేస్తే మనకి రిఫరల్ వస్తుంది. ఇది రిఫరల్, ఇది ఉంది కదా UAR9RZVY. ఈ రిఫరల్తో ఎవరైతే WazirXలో అకౌంట్ ఓపెన్ చేసుకొని KYC చేసుకుంటారో వారికి నేను ఖచ్చితంగా సలహాలు ఇస్తాను. అంటే ట్రేడింగ్ ఎట్లా చేస్తే, ఎలా చేయకూడదు, ఎలా చేయాలి అనే మెలకువలు అయితే నేను చెప్తాను. దయచేసి ఎవరు ఎక్కువ అమౌంట్ అయితే ఎవరు పెట్టొద్దండి. 5000 లోపే ఇన్వెస్ట్ చేసుకోండి. అంతకంటే మీరు చేసి అది ఇది అట్లా ఏమీ లేదు. అట్లా ఎక్కువ ఫండింగ్ అయితే ఎవరు ఇన్వెస్ట్ చేయొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇట్లా అకౌంట్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫండ్స్ అని ఇక్కడ ఐదు ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇది WAZIRX మీరు ఓపెన్ చేసుకున్నారు అకౌంట్ ఇట్లా ఉంటుంది. ఇదేమో హోము, ఇట్లా హోము ఇలా కనిపిస్తుంది. Quick buy, this is quick buy అనమాట. అంటే మంచి మంచి కాయిన్స్ ఏవేవి బై చేయాలా వెంటనే బై చేయటానికి. ఇదేమో ఎక్స్చేంజ్ అంటే మార్కెట్ అనమాట. ఈ మార్కెట్లో పెరుగుతున్న కాయిన్స్ ఏంటి, ఇప్పుడు ఇదేమో రేటు తగ్గుతూ ఉంది. CTXC, TRB, alpha, UFT, Uma ఇవి తగ్గిపోతున్నాయి, ఇవేమో పెరుగుతున్నాయి. XEC చూడండి, నేను గత 15 రోజుల నుంచి చెప్తున్న XEC మీద ఇన్వెస్ట్ చేయండి అని. చూడండి బ్రహ్మాండంగా పెరుగుతుంది. సో XEC మీదనే లక్షలు కూడా సంపాదించవచ్చు. మనం మాత్రం 1000 రూపాయలు, 1000 2000 ఇన్వెస్ట్ చేస్తాం కాబట్టి దానికి తగ్గట్టే వస్తుంది. ఎక్కువైతే ఎవరు ఇన్వెస్ట్ చేయొద్దు. ఇక ఇది చూడండి, ఇది ఫండ్స్. ఈ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఇందులో ఎలా డిపాజిట్ చేయాలి అనేది మెయిన్ ఉద్దేశం ఇప్పుడు అది. ఇక ఇక్కడ INR అని ఉంది కదా, INR మీద టచ్ చేయాలా. ఇక్కడ డిపాజిట్ అని ఉంది కదా, డిపాజిట్ మీద టచ్ చేయాలా. టచ్ చేసినాక ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో స్టాండర్డ్ డిపాజిట్, ఇక్కడ ఎక్నాలెడ్జ్ this అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలా. IMPS, ఈ మూడు పద్ధతుల్లో మనము డిపాజిట్ చేసుకోవచ్చు. IMPS, NEFT, RTGS. So చేసినాక షో బ్యాంక్ డీటెయిల్స్, ఈ బ్యాంక్కి ఇక్కడ అకౌంట్ నెంబర్ వస్తుందన్నమాట. జన్మై ల్యాబ్స్, HDFC, ఇది అకౌంట్ నెంబరు. మీకు ఇక్కడ ఏది కనిపిస్తుంది, ఇది నా అకౌంట్. మీకు కూడా ఇది ఏది కనపడుతుంది అనేది మీ ఇష్టం. మీ అకౌంట్లో ఇక్కడ ఏ పేరుతో ఉంది, ఇక్కడ బ్యాంక్ నేమ్ ఏముంది, అకౌంట్ ఏముంది, ఆ అకౌంట్కి మీరు నెఫ్ట్ కానీ RTGS కానీ IMPS ద్వారా మీరు మినిమం ఒక 1000 రూపీస్ డిపాజిట్ చేయాలి. మినిమం 1000, మ్యాక్సిమం అనేది నేను 5000 కంటే ఎక్కువ చెప్పట్లేదు. సో అంత డిపాజిట్ చేసుకోండి. ఒకవేళ కొంతమంది యోనో యాప్ ద్వారా డిపాజిట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే అకౌంట్కి మీరు యోనో యాప్ ద్వారా డిపాజిట్ చేస్తే, ఇది యోనో యాప్. యోనో యాప్ ద్వారా డిపాజిట్ చేయాలంటే యోనో యాప్ ఓపెన్ చేసుకొని ఇక్కడ చూడండి యోనో పే అని ఉంది కదా, యోనో పే అని టచ్ చేయాలా. యోనో పే అని టచ్ చేసినాక క్విక్ ట్రాన్స్ఫర్ ద్వారా చేయొచ్చు. మనం 1000 2000 కదా చేసేది, క్విక్ ట్రాన్స్ఫర్ ద్వారా చేసుకోవచ్చు. లేదా ఇక్కడ బ్యాంక్ అకౌంట్ అని ఉంది కదా, ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. బ్యాంక్ అకౌంట్ అన్న దగ్గర other accounts, own accounts, other accounts అదర్ అకౌంట్స్ టచ్ చేయాలి. అదర్ అకౌంట్స్ అంటే నేను ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ WAZIRX అని ఉంది కదండి, నేను ఇక్కడ WAZIRX అని సేవ్ చేసి పెట్టుకున్నా. డైరెక్ట్గా ఈ WAZIRX అకౌంట్కి నా దగ్గర ఒక 8000 ఉన్నాయి. WAZIRX అకౌంట్కి మనము చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక 1000 రూపాయలు చేసి చూద్దాం. డిపాజిట్ ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ ఎంత? 1000 రూపాయలు. ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోడు. ఇక్కడ పే లేటర్ అనేది ఏం టచ్ చేయకూడదు. సో ఇది ఇట్లా చేసుకున్న తర్వాత నెక్స్ట్ అని కొడతాం. నెక్స్ట్ అని కొట్టినాక ఒకసారి చూడండి, HDFC 1000 రూపాయలు, I have read the agree అని పెడతాము. ఛార్జెస్ ఏం లేవు, ఛార్జెస్ ఏం తీసుకోడు. కన్ఫామ్ అంటాం. కన్ఫామ్ అన్న తర్వాత ఇక ఓటీపీ అడుగుతుంది. ఓటీపీ ఆటోమేటిక్గా వస్తుంది. ఓటీపీ వచ్చింది, యాడ్ అయిపోయింది. యాడ్ అయినాక ఇక్కడ నెక్స్ట్ కొడతాం. Cannot process now, please try after some time. So అట్లా చేసుకుంటాం అనమాట. ఇది ప్రాసెస్ అండి. ఇలా ఎవరైనా చేయాలనుకుంటే చేసుకోండి. ఒక 1000, 2 రూపాయలు, 2000 అట్లా చేసుకోండి. చేసుకున్న తర్వాత నేను చెప్తున్నాను కదా, ఏది బాటంలో ఉందో చూసి చెప్తున్నాను. అట్లా మీరు బై చేసుకోండి, ప్రాఫిట్ వస్తుంది. Thank you.